వ్యక్తిగా ఉండి కూడా పరలోకానికి పాపానికి ఏమాత్రం సంబంధం లేదు. పరిశుద్ధతకి, నీతిమంతుడికి, పరిశుద్ధతకి నీవు ఉండవలసిన నీవు అపవిత్రతతో జోలి పెట్టుకున్న నీకు ఏమాత్రం సంబంధం లేదని ఎరగకుండా రెండు కొనసాగిస్తున్న నీ జీవితంలో నీవు చేసే ప్రార్థన వ్యర్థమైపోద్ది, వ్యర్థాతిశయము అయిపోద్ది. నేను క్రైస్తవుడిని కదా, నేను ప్రార్థన వచ్చిన వ్యక్తిని కదా, దేవునికి వెళ్తు దేవుని సన్నిధికి వెళ్తున్నాను కదా అనుకునే నీ అతిశయము ఈ రెండు రకాల్లో ఉంటే గనక అది వ్యర్థమైపోద్ది. ఇక చాలా విలువైన మాటలు ఉన్నాయి, కానీ వ్యర్థాతిశయం గురించి కొన్ని మాటలు మనము కొన్ని లేఖనాలను గుర్తు చేసుకుని నేటి వాక్యాన్ని ముగించుకుందాం. చదువుదాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం.
నాశనమే వారి అంతము,
నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు.
వారి కడుపే వారి దేవుడు. వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారు.
ఆ ఏం చేస్తున్నారట? సిగ్గుపడవలసిన సంగతులు ఏం చేస్తున్నారు? అతిశయిస్తున్నారు, అతిశయిస్తున్నారు. క్రైస్తవుడుగా నీవు ఉండవలసిన ఎథిక్స్ నువ్వు మర్చిపోయి, నీవు ఉండవలసిన విధి విధానాలను మర్చిపోయి, అనేక మందికి ఆదర్శప్రాయంగా కనబడవలసిన నీవు అన్ని ఆచారాలతో, వ్యర్థమైన వాటితో, లేకపోతే తిండికి కక్కుర్తిపడి ఆ కక్కుర్తి కలిగిన సందర్భాలతో నువ్వేం చేస్తున్నావో తెలుసా? సిగ్గుపడవలసిన వ్యక్తిగా ఉండవలసి ఉంటుండగా వాటిని బట్టి ఏం చేస్తున్నావంట? నేను ఈరోజు పలానా దాంట్లో బిర్యానీ తిన్నాను రా, అతిశయిస్తున్నా. ఎవడికి నువ్వు తిన్న బిర్యానీ? ఈ బిర్యానీ నీ కడుపులో అలాగే ఉండిపోద్దా? తిండిని బట్టి నీ తిండే లేదా నీ కడుపే నువ్వు దేవుడిగా చేసుకుని వాటిని బట్టి అతిశయిస్తున్నావేమో. వీటిని ఏమంటున్నాడో తెలుసా? వ్యర్థమైనవి, వ్యర్థమైన వాటిని బట్టి. మరి అతిశయించవలసిన వాటిని బట్టి అతిశయించకుండా సిగ్గుపడవలసిన వాటిని బట్టి అతిశయిస్తున్నాడు. చూడండి మరొక మాట, సామెతల గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం మొదటి వచనం చూడండి. రేపటి దినమును గురించి అతిశయించదన్న మాట ఉంటది.
రేపటి దినమును గూర్చి అతిశయపడకుము.
ఆ
ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు.
ఇంకా ఏంటంటే ఇంకా ఏంటంటే ఫ్యూచర్ గురించి ప్లాన్ వేసే వారి గురించి మాట్లాడుతున్నారు, భవిష్యత్తు గురించి ప్రణాళికలు కలిగిన వారి గురించి మాట్లాడుతున్నారు. ఇక యాకోబు పత్రికలో ఒక మాట చెప్తాడు,
రేపేమి సంభవించునో మీకు తెలియదు.
ఒకానొక పట్టణానికి వెళ్ళి వ్యాపారం చేసి లాభం సంపాదించుకుందామని చెప్పుకున్న వారులారా, రేపేమి సంభవించినో మీకు తెలియదు, మీ జీవం ఏ పాటిది ఏ పాటిది. అనగా ముందున్న భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నావు, నీవు నిన్నటి వ్యక్తివే, రేపు నీది కాదు అన్న సంగతి నీవు గ్రహించకుండా ఉంటున్నావు ఉంటున్నావు. అది కూడా ఏమంటున్నాడంటే రేపటి దినము గురించి అతిశయించుట కూడా అది వ్యర్థాతిశయమే, వ్యర్థముగా అతిశయించడమే అని ప్రభు చెప్తున్నాడు. మొట్టమొదటిగా ఏం చెప్తున్నాడో తెలుసా? సిగ్గుపడవలసిన వాటి యందు నువ్వు అతిశయిస్తున్నావు. నీవు వాటి యందు ఏదో గొప్పగా గంభీరంగా కనపరుచుకుంటున్నావు, కానీ నువ్వు చేసే పనులు.
బట్టి, నువ్వు కలిగి ఉన్న స్థితిని బట్టి, లేదా నువ్వు పడుతున్న తిండికి ఆతృతను బట్టి సిగ్గుపడాలి. రెండవదిగా ఏం చెప్తున్నాడో తెలుసా? రేపటి గురించి, రేపటి గురించి ఇంకా దాని గురించి మనం ఆలోచన చేస్తే ఆలోచన చేస్తే నిర్విరామంగా ఉన్న కొట్టులు పెద్ద చేశాడు, కష్టపడుతూ అనేక వ్యాపారాలు చేశాడు, ఆ లాభం సంపాదించాడు, అనేక తరములకు తరగని ఆస్తిని కూర్చుకున్నాడు. పట్టుపరుపు మీద పడుకుని చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించి సంతోషించుము, అనేక సంవత్సరాలకు సరిపడగా ఆస్తిని కూర్చాను. ఏమైపోయాడు? అనేక సంవత్సరాలు కాదు, రేపే నీకు లేదురా అయ్యా అని చెప్పాడు దేవుడు. ఈ రాత్రే నీ ప్రాణాన్ని వ్యర్థాతిశయం కదా ఫ్యూచర్ గురించి ఆలోచించుకుంటే రేపేమి సంభవిస్తుందో నీకు తెలియదు. ఈ రాత్రే నీ ప్రాణాన్ని అడుగుతున్నాను. ఇక మూడోది చూడండి, కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయం ముప్పై ఒకటో వచనం.
అతిశయించువాడు ప్రభునందే అతిశయింపవలెను.
అతిశయించువాడు దేని విషయంలో అతిశయించాలంటే, నా ప్రభు నన్ను రక్షించాడు, నా ప్రభు నాకున్నాడు, నా ప్రభు నా కోసము ప్రాణం పెట్టాడు, నా ప్రభు నా కోసం ఏమైనా చేయగలడు చేయగలడు. నీకున్న భరోసా, నీకున్న ధైర్యం, నీకున్న ఆ నిలువెత్తు ప్రామిస్ ఏంటంటే కనుక ప్రభువే, మన ప్రభు. అతిశయించేవారు దేన్ని బట్టి అతిశయించాలంట? ప్రభువును బట్టి అతిశయించాలి. ఎందుకు అంటే కనుక సమస్తము చేయగలిగిన సమర్థుడు, సమస్తం ఇవ్వగలిగిన శక్తిమంతుడు, ఇంకా ఎవరూ చేయలేని నీ కోసం నా కోసము ఈ మానవాళందరి కోసము ప్రాణం పెట్టిన త్యాగశీలుడు. ఆయన బట్టి నువ్వు అతిశయించాలి. పౌలు గారు అదే మాట చెప్తున్నాడు, ఎవరైనా అతిశయించుంటే కనుక ప్రభువును బట్టి అతిశయించాలి. యాకోబు పత్రికలో చూడండి, నాలుగో అధ్యాయం పదహారు వచనం.
కనుక ప్రభు చిత్తమైతే మనం బ్రతికి ఉండి ఇది అది చేద్దామని చెప్పుకొనవలెను.
ఎప్పుడైతే మీరు మీ డంబముల యందు అతిశయించుచున్నారు, ఏమంటది? డంబములు అంటే కనుక గొప్పగా ఉన్న వాటిని బట్టి, బాహాటంగా కనపడే వాటిని బట్టి, అది నీకున్న ఆస్తి వివరాలను బట్టి, లెక్కను బట్టి. డంబం అంటే గంభీరంగా చెప్పుకునేది. ఇది వ్యర్థాతిశయం. ఇప్పుడైతే అలా ఉన్నాను. అతిశయించేవాడు దేన్ని బట్టి అతిశయించాలి? ప్రభువుని బట్టి. నాకేంట్లే బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది అనుకుంటున్నావేమో, లేదా నాకేంట్లే అనుకుంటున్నావేమో. నీవు ప్రభువుని బట్టి అతిశయిస్తే నీకే కొదువ ఉండదు.
అసలు ఇక్కడ కొదువైనా పర్లేదు, నీ ప్రభువుని బట్టి నువ్వు అతిశయిస్తూ ఉంటే కనుక పరలోకంలో నీవే ఐశ్వర్యవంతుడు, పరలోకంలో నీవే యుగయుగాలు జీవించే వ్యక్తి. అందుకనే నీ అతిశయం ఎలా ఉండాలంటే ప్రభువుని బట్టి అతిశయించే వ్యక్తిగా ఉండాలి. మీ డంబాలను బట్టి అతిశయించొద్దని యాకోబు మరొకసారి తెలియజేస్తున్నాడు. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఆరో వచనం.
ఒకరినొకరము వివాదమున ఒకరినొకరము వివాదములకు రేపకయు,
ఒకరికొకరు వివాదములు రేపకయు
ఒకరి యందొకరము అసూయ పడకయు, వృధాగా అతిశయపడకయు ఉందుము.
అసూయ పడకయు ఏం చేయకూడదట? వివాదములో కూడా అతిశయించేవాడు ఉంటాడు. అక్కడ ఏం మాట్లాడతాడు తెలుసా? దుమ్ము అనే దమ్ము గురించి మాట్లాడతాడు. వీడు దుమ్ము అయిపోతాడు అన్న సంగతి తెలియదు. అతిశయిస్తాడు, నలుగురు ఉన్నారు కదా అని, పది మంది ఉన్నారు కదా అని, లేదా బలవంతుడు కదా అని, ధనవంతుడు కదా అని, లేదా ఏమైనా చేయగలడు కదా అని. అది ఏమంటుంది అంటే వాక్యం, అది వృధాతిశయం. న్యాయాధిపతి అయిన దేవుడు, ఆ న్యాయాధిపతి అయిన దేవుడు ఒంటరి అయిన వాడు పదివేల మందిగా చేస్తాడు. ఇలాగ అతిశయించేవారు పదివేల మంది పైబడినా పదిలంగా ఉంచుతాడు ఉంచుతాడు. అలాంటి వాటిని బట్టి నువ్వు అతిశయిస్తున్నావేమో, అది వృధాతిశయం, వ్యర్థాతిశయము అంటున్నాడు ప్రభు. చూడండి, కీర్తనల గ్రంథంలో ఇరవై అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో చూస్తే అక్కడ బాహ్యమైన సంపద గురించి కొందరు రథములను బట్టి, కొందరు గుర్రములను బట్టి అతిశయిస్తున్నారు. చదవండి తొందరగా.
కొందరు రథములను బట్టి, కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు.
ఆ ఆ
మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము.
దేన్ని బట్టి అతిశయించాలి నువ్వు? భూమి మీద నీతి న్యాయములు జరిగించే దేవుణ్ణి బట్టే అతిశయించాలి. అసలు దేవుని కంటే ఆశ్రయ దుర్గమేది? ఏది ఆయనతో సాటి చేయగలవు? ఏది ఆయన ఆయన కాపుదల లేకపోతే నిన్ను ఆదుకుంటుంది, కాపాడుతుంది? ఆయన బట్టి అతిశయించకుండా, ఆయన కలిగి ఉన్నానని అతిశయించకుండా, ఆయనతో కొనసాగుతున్నానని అతిశయించకుండా, ఆయన పరిచర్యలో ఉన్నానని, ఆయన పనిముట్టుగా వాడబడుతున్నానని, ఆయన సన్నిధికి వెళ్తున్నానని, ఆయన వాక్యానుసారంగా జీవిస్తున్నానని, ఆయనకు మహిమకరంగా బ్రతుకుతున్నానని, ఇవి కదా క్రైస్తవుడు ఉండవలసిన అతిశయాలు. అవి కాకుండా డంభములను బట్టి అతిశయిస్తే కనుక నీ ఆస్తి ఆపదలో అక్కరకు రాదు రాదు. బాహ్యమైన వాటి గురించి అతిశయిస్తే నేటి అంశము, నేటి వాక్యములోని ఆంతర్యము ఏమిటి అంటే కనుక అది వ్యర్థాతిశయం, వ్యర్థాతిశయం. చూడండి మరొక మాట, పేతురు గారు అలాగే అతిశయించాడు కదా. పేతురు గారు చాలా ముందుగా ఆయన ఏమంటాడు, దుడుకు పేతురు అని ఎందుకన్నారంటే ముందుగా అందరికంటే ముందుగా ఈయన ప్రామిస్ అనేసేవాడు.
ఎంతటి ప్రామిస్ అంటే కనుక గొర్రెలను గొర్రెల కాపరిని కొట్టినప్పుడు గొర్రెలు చెదిరిపోతాయి, అలాగే నేటి రాత్రి నన్ను పట్టుకుంటే మీరు అందరూ పారిపోతారు అని చెప్పినప్పుడు పేతురు ఏమన్నాడు తెలుసా? అందరూ వెళ్ళిపోయినా కానీ ఆ? అసలు మరణం అనేది లేదా అపాయం అనేది నీ దగ్గరికి ఏదైనా రావాలంటే నన్ను దాటాలంటున్నాడు. నన్ను దాటి నీ దగ్గరికి రావాలి. అలాంటి.